అమ్మ వాళ్ళు వచ్చారు. ఈవినింగ్ అయితే నేను ముంబై వెళ్తున్నాను అని చెప్పాను కదండి. సో ఈవెంట్కి వెళ్తున్నాను కదా అనేసి ఇంట్లోనే పెడిక్యూర్ అండ్ మ్యానిక్యూర్ అయితే చేసుకున్నాను. నాతో పాటు అమ్మకి కూడా చేసేసానండి. అమ్మ అయితే అవి పెట్టించుకుని తెగ మురిసిపోతుంది అనమాట. ఇంకా వెళ్ళే ముందు పిల్లలైతే ఏడుపు మొదలు పెట్టారండి. ఇంకా వాళ్ళిద్దరిని నిద్రపుచ్చేసి మేమైతే ఆటో బుక్ చేసుకుని బేగంపేట రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. 1 అవర్ ఎర్లీగానే వచ్చేసామండి. ఒక 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత ట్రైన్ అయితే వచ్చింది. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కేసాము. ఇంకా ఆ రాత్రి అయితే ఎక్కి ఎక్కంగానే నిద్రపోయామండి. మళ్ళీ మార్నింగ్ మేము నిద్రలేసేసరికి 7:30 అలా అయ్యింది. కాకపోతే మేము ముంబై రీచ్ అయ్యేసరికి టైం అయితే మాత్రము 12:30 అయ్యిందనమాట. ఇంకా మార్నింగ్ 7:30 నుంచి లేచిన తర్వాత కొద్దిసేపు ఎడిటింగ్ పనులు పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత అలాగ విండో నుంచి బయటికి చూస్తే గ్రీన్ కలర్లో ఎంతో బాగుందండి. అలా గ్రీన్ కలర్ని చూస్తే నాకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. 12:30కి ముంబై అయితే రీచ్ అయిపోయామండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ క్యాబ్ బుక్ చేశారు. సో మేమైతే కార్ అయితే ఎక్కేసి ఇప్పుడు రూమ్కి అయితే వచ్చామండి. ఆఫీసర్స్ రెస్ట్ హౌస్ షార్ట్లో మా రూమ్ చూపిస్తాను.